ఛానలుకి స్వాగతం. రేపు అంటే జూన్ 15వ తేదీ శనివారం రోజు Simha rasi వారి యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే కొన్ని విషయాల్లో అనుకూల ఫలితాలు, మరికొన్ని విషయాల్లో ప్రతికూల ఫలితాలను వారు చూడబోతున్నారు. ముఖ్యంగా వాహన ప్రమాదమైతే కనిపిస్తుంది, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అయితే Simha rasi వారి యొక్క దినఫలాలు జూన్ 15వ తేదీ శనివారం రోజు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి ప్రమాదం పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఆ ప్రమాదం నుండి వారు బయటపడగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి ఈ రాశివారు కూడా నాయకత్వ లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. అలాగే Simha rasi వారు ఎప్పుడూ కూడా రాజకీయ రంగంపై ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. ఈ Simha rasi వారిలో అధిక ప్రజలు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా పురుషులకి రాజకీయంపై ఆసక్తి మరింత అధికంగా ఉంటుందనే చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఏ రంగంలో అయినా సరే వీరు నాయకులుగా ఉండటానికే ఇష్టతను చూపిస్తూ ఉంటారు. అంటే ఒకరి కింద లోబడి పనిచేయటం అనేది వీరికి అస్సలు నచ్చదు. అందుకే ఎక్కువగా ఉద్యోగాల కంటే కూడా వ్యాపారాలపై ఎక్కువగా మక్కువను ప్రదర్శిస్తూ ఉంటారు. సహజ సిద్ధంగానే వీరిలో నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ముఖ్యంగా ఈ Simha rasi వారిలో ఉన్నటువంటి ఈ మనస్తత్వం కారణంగా, అంటే ఎవరికీ లోబడని మనస్తత్వం కారణంగా ఉద్యోగం చేసినా కానీ ఎక్కువ కాలం ఒకే ఉద్యోగంలో కొనసాగలేకపోతారు. అలాగే ఈ Simha rasi వారు అనేక సందర్భాల్లో ఈ యొక్క మనస్తత్వం కారణంగా కుటుంబ సభ్యులతో, అలాగే మీ యొక్క బంధువులతో, మిత్రులతో కూడా విభేదాలు కొని తెచ్చుకుంటారు. అంటే వీరికి ఎటువంటి మనస్తత్వం ఉంటుందంటే ఒకరు చెప్పింది వినే మనస్తత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. అంటే తాము చెప్పింది ఎప్పుడూ కూడా రైట్ అనే ఒక భావనను ఈ Simha rasi వారు కలిగి ఉంటారు. ఈ యొక్క మనస్తత్వం కారణంగా జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటారు. ఒకానొక సందర్భంలో ఒంటరిగా మిగిలిపోవలసిన పరిస్థితి కూడా వీరికి రావచ్చు. ఈ విధంగా Simha rasi వారికి వారి జీవితంలో వారి యొక్క మనస్తత్వం కారణంగానే అనేక రకాలైన ప్రతికూలతలను అయితే వారు చూస్తారు. అయితే రేపు జూన్ 15వ తేదీ శనివారం రోజు ఈ Simha rasi వారి యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే ఒక ప్రమాదమైతే పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అయితే ఆ ప్రమాదం గురించి తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు ఏ విధంగా ఉన్నాయో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా Simha rasi కి చెందినవారు ఎవరైతే వ్యాపార రంగంలో ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో వినియోగదారులతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అంటే దీనికి కారణం కూడా ఒక రకంగా చెప్పాలంటే మీ యొక్క మనస్తత్వం అనే చెప్పుకోవాలి. అంటే మీరు అందరితో దురుసుగా మాట్లాడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే మీరు సున్నితంగా మాట్లాడటానికి ఎంత ప్రయత్నం చేసినా కానీ మీ మాట తీరు బయట వ్యక్తులకి గంభీరంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క మనస్తత్వం కారణంగా మీకు రేపు వినియోగదారుల్లో ఎవరితో ఒకరితో చిన్న గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ గొడవ తీవ్రత పెరగకుండా తగ్గించడం అనేది కూడా మీ చేతిలోనే ఉంటుంది. అంటే మీ యొక్క వే ఆఫ్ బిహేవియర్ అనొచ్చు, లేకపోతే మీ యొక్క మాట తీరు అనొచ్చు. ఈ విధంగా మీ యొక్క మాట తీరు కారణంగానే వారితో చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు రియలైజ్ కావటం, వారితో సున్నితంగా మాట్లాడటం లాంటివి చేస్తే ఈ ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. ఈ విధంగా మీ మనస్తత్వాన్ని మార్చుకుంటే మీరు వ్యాపార రంగంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. అంటే ఎప్పుడూ కూడా వినియోగదారులతో సున్నితంగా నడుచుకున్నట్లయితేనే మీ యొక్క వ్యాపారం సజావుగా, సాఫీగా లాభాల బాటలో సాగిపోతుంది. ఈ అంశాన్ని Simha rasi వారు ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. అలాగే Simha rasi కి చెందిన ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే అంతకుముందు మీరు ఎదుర్కొంటున్న సవాళ్లను ఈ రోజున అధిగమించగలుగుతారనే చెప్పుకోవాలి. అంటే చాలా కాలం నుండి ఏదైనా ఒక ఒత్తిడితో మీరు బాధపడుతున్నట్లయితే, అంటే పని విషయంలో మీరు ఆ పని చేయలేకపోతున్నారు, పై అధికారుల నుండి ప్రెషర్ అనేది మీకు వస్తుంది, ఆ పని కంప్లీట్ చేయటంలో మీకు ఏదో ఒక ఆటంకం అనేది కలుగుతుంది. ఈ సమయంలో మీకు తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు లభించవచ్చు, లేకపోతే మీకు మీరుగా కూడా ఆ పని ఒత్తిడి నుండి బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీకు అప్పగించిన పనిని సజావుగా పూర్తి చేయగలుగుతారు. మీ పై అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుకుంటారు. ఆరోగ్య విషయంలో చూస్తే మాత్రం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బయటికి వెళ్లే వ్యక్తులు బయటి ఆహార పదార్థాలకు దూరంగా ఉంటేనే మీకు ఈ సమయంలో మంచిదని చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు బయటి ఆహార పదార్థాలను భుజించటం వల్ల, బయట పానీయాలు సేవించటం వల్ల అనారోగ్యానికి గురయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో Simha rasi jaatakulu జూన్ 15వ తేదీ శనివారం రోజు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే వాహన ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా Simha rasi కి చెందిన పురుషులు మీరు రాత్రి సమయాల్లో ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అనేది అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. అలాగే నిద్రలేమితో, అలసటతో మీరు డ్రైవింగ్ చేసినా కానీ అది మీకు ప్రమాదాలను కొని తెచ్చిపెడుతుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉల్లంఘించకూడదు. అలాగే నిద్రలేమితో, అలసటతో కూడా మీరు డ్రైవింగ్ చేయకుండా ఉండటానికే జాగ్రత్త పడండి. దూర ప్రయాణాలు చేసేవారు ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అంటే మీకు నిద్రలేమి ఉంది, అలసట ఉంది, చాలా టైర్డ్గా అనిపిస్తున్నారు, అటువంటప్పుడు వెహికల్ కొద్దిసేపు పక్కన ఆపేసి మీరు కొంచెం సేపు విశ్రాంతి తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. అంటే విశ్రాంతి లేకుండా మీరు డ్రైవింగ్ చేస్తే కూడా అది ప్రమాదాలకు కారణంగా మారుతుంది. కాబట్టి ఈ అంశంలో కూడా Simha rasi jaatakulu చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే రేపటి దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అనేది మాత్రం అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి ఈ అంశంలో Simha rasi jaatakulu మరింత జాగ్రత్తగా ఉండాలి. అలాగే రాత్రి సమయాల్లో మీరు బయటికి వెళ్తున్నప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ అంశంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కొంతమంది నిర్లక్ష్యంగా రోడ్ క్రాస్ చేస్తూ ఉంటారు. అంటే మొబైల్లో మాట్లాడుతూ లేకపోతే పక్కనున్న వ్యక్తులతో మాట్లాడుతూ అజాగ్రత్తగా రోడ్ క్రాస్ చేస్తూ ఉంటారు. అటువంటి అజాగ్రత్త కూడా ఈ సమయంలో మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఎప్పుడు కూడా రోడ్ క్రాస్ చేసే సమయంలో మొబైల్ ఫోన్లో ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. అలాగే రోడ్డుపై నడుస్తున్నప్పుడు కూడా మొబైల్లో మాట్లాడుతూ నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. ఇది మీకు ప్రమాదాలను కొని తెచ్చిపెడుతుంది. అలాగే ముఖ్యంగా శివారాధన చేసుకోండి. మీరు ఇంట్లో నుండి బయటకు వెళ్లే సమయంలో దీపారాధన చేసుకుని వెళ్ళండి. అలాగే మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. క్షేమంగా వెళ్లి క్షేమంగా తిరిగి రావాలని ఆ భగవంతుడితో వేడుకోండి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అయితే Simha rasi వారు వారి జీవితంలో ఇంకా ప్రతికూలతలు ఏవైతే ఉంటాయో అవి అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోటానికి రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజ చేసుకోండి. మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని కూడా తొలగిస్తుంది. అలాగే సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుణ్ణి ప్రార్థించండి, లేదా ఉదయాన్నే సూర్యుడికి నీటిని సమర్పించండి. ఈ విధంగా చేస్తే కూడా శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే వారానికి ఒకసారి కానీ లేకపోతే ముఖ్యంగా ప్రతి శనివారం చీమలు, క్రిమి కీటకాలు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు, అలాగే శుభ సందర్భాలలో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు మీరు తీపి పదార్థాలను స్వీకరించారంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీ విజయావకాశాలు కూడా పెరుగుతాయి. అలాగే మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణెం తగిలించి ధరించటం మీకు అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం కూడా చేస్తుంది. ముఖ్యంగా మీకు వీలైనంత వరకు ఏ రూపంలో అయినా సరే దాన ధర్మాలు చేయటానికి ప్రయత్నం చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, రేపు జూన్ 15వ తేదీ శనివారం రోజు Simha rasi వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి ప్రమాదం వారికి పొంచి ఉంది, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఆ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.